హాయ్ అండి, welcome back to my channel fashionspranavi. ఈ వీడియోలో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న high neck cut work blouse అయితే ఇప్పుడు మీకు కటింగ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా లేట్ లేకుండా కటింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇక బ్లౌజ్ హైట్ వచ్చేసి 14.5 ఉంది. పైన హాఫ్ కింద హాఫ్ కలుపుకొని 15.5 అయితే మనం హైట్ బ్లౌజ్ హైట్ తీసుకుంటున్నాము. నడుము వచ్చేసి టోటల్గా నడుము చుట్టుకొలత మనకు 30 ఉంది. 30లో 4 భాగం 7.5కు ఒక మార్క్ వేసుకుంటున్నాను. 1 ఇంచు డాట్ కోసం 2 ఇంచెస్ ఖర్చు కోసం వేసుకుంటున్నాను. షోల్డర్ ఫుల్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. దాంట్లో సగం 7.5 ఇంచులకు షోల్డర్ అయితే తీసుకుంటున్నాను. ఈ మోడల్ బ్లౌజ్కు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. అయితే 7.5 ఇంచులు ఇక్కడ ఆర్మ్ డౌన్ కూడా మనం కరెక్ట్గా 7.5 ఇంచులే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ మార్కింగ్ వచ్చేసేసరికి నడుము మార్కింగ్ ఎంత 7.5 ప్లస్ 1 8.5 ఇంచులు ఉంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 9 ఇంచుల వరకు చెస్ట్ మార్కింగ్ వేసుకొని 2 ఇంచెస్ ఖర్చు కోసం వదులుకొని అది లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఫైనల్గా మనకు ఫినిషింగ్ వచ్చేసరికి 1.5 ఇంచులోనే వస్తుంది. ఇప్పుడు చంకకు మనం మూల వేసాం కదా, అక్కడ నుంచి ఒక 1 ఇంచు దాకా హై నెక్ కాబట్టి ఇలా ఇచ్చేసి రౌండింగ్ అనేది తీసుకోవాలి. హై నెక్ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు భుజం నెక్ నుంచి మనం భుజం మీదకి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలి. అప్పుడే భుజం మీద గుబ్బగా రాకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ నెక్ మనం ఫ్రంట్ నెక్ మోడల్ని బట్టి ఈ లెంత్ అనేది చేంజ్ చేస్తుండాలి. బ్యాక్ డౌన్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం డాట్స్ కోసం మిడిల్లో మార్క్ పెట్టేసుకొని డాట్ పొడవు వచ్చేసి 4.5 ఇంచులు తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ మనకు సైడ్కు హాఫ్ హాఫ్ ఇంచుకు మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. తర్వాత డాట్ నుంచి ఇక్కడ నడుము వైపుగా ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఇలా తీయడం వల్ల సైడ్లకు మనకు జారినట్టుగా ఉండకుండా ఉంటుంది. తర్వాత మెయిన్ పార్ట్ను కూడా ఈ లైనింగ్ ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో అలాగా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మోడల్ బ్లౌజ్కి అయితే ఇలాంటి క్యాన్వాస్ అయితే యూజ్ చేయాలి. ఇది జెంట్స్ షర్ట్స్ కోసం యూజ్ చేస్తారు కదా, ఆ క్యాన్వాస్ ఒక సైడ్ ఏమో బరకగా ఇంకో సైడ్ సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉన్న సైడ్ అతుక్కుంటుంది. ఇలాంటి క్యాన్వాస్ తీసుకోవాలి. ఇప్పుడు టోటల్ బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకు 14.5, ఒక 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని 15.5 పొడవు ఉండేటట్టు చూసుకొని ఇలాగైతే మనం క్యాన్వాస్ తీసుకోవాలి. తర్వాత కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది మనం ఖర్చు లైన్ డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం మార్కింగ్ వేసే కర్వ్స్ అనేది పైన కింద హాఫ్ ఇంచు వదిలేసుకుంటే ఖర్చులోకి వెళ్ళిపోతుంది.
ఇలాగ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఒక పావు ఇంచుకు లైన్ డ్రా చేసుకోవాలి. ఈ పావు ఇంచు ఎందుకంటే స్కాలప్స్ మనం డ్రా చేసేటప్పుడు ఇక్కడ అనేది మనకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ముప్పావు ఇంచుకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ముప్పావు ఇంచులో మనం కర్వ్స్ అనేది డ్రా చేయాల్సి వస్తుంది. మనము స్కాలప్ బ్లౌజ్ ఏదైనా కానీ స్టిచ్ చేసేటప్పుడు చూడండి, ఇలాంటి రౌండర్ ఏదైనా ఉంటే తీసుకొని మనం స్కాలప్స్ వేసుకున్నామంటే పని అయితే చాలా త్వరగా అవుతుంది. దీని లెంత్ వచ్చేసి 2 ఇంచులు అలాగా లేదంటే 1.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ భుజం మీద స్టార్ట్ చేసేటప్పుడు హాఫ్ సర్కిల్ అనేది పెట్టాలి, ఎందుకంటే మనకు ఖర్చు వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ స్ట్రైట్గా రావాలి. కాబట్టి హాఫ్ కర్వ్ నుంచి స్టార్ట్ చేసి ఇంకా మనకు ఫుల్ రౌండింగ్స్ అనేది మొత్తం కూడా మార్కింగ్ వేసుకుంటూ గీసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే స్కాలప్ రౌండింగ్ గీసేటప్పుడు మనకు స్కాలప్స్ ఒక్కొక్క దాని మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే చాలామందికి స్కాలప్స్ కుట్టిన తర్వాత ఇట్లా క్లాత్ చిరిగిపోతుందని కంప్లైంట్స్ వస్తాయి. అది ఎందుకంటే స్కాలప్స్ దగ్గర దగ్గర గీయడం వల్ల మనకు ఆ ప్రాబ్లం అనేది వస్తుంది. అందుకే ఒక్కొక్క స్కాలప్కి కొంచెం గ్యాప్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న దాన్ని మార్కింగ్ వేసుకున్న దాన్ని నీట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకునేటప్పుడు మనం క్యాన్వాస్ అనేది గట్టిగా పట్టుకొని నిదానంగా కటింగ్ చేసామంటే కిందిది పైంది కూడా సేమ్గా వస్తుంది. తర్వాత ఇక్కడ బ్లౌజ్ మీద పెట్టి చూస్తున్నా చూడండి, ఇలాగ కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు స్కాలప్స్ మధ్య దూరం ఎంత ఉండాలంటే 3 ఇంచులకైతే నేను మార్కింగ్ పెట్టేస్తున్నాను. అంటే టోటల్గా 3 3 కలిపి 6 ఇంచులు వస్తుంది అనమాట. 6 ఇంచులకు మనం ఫస్ట్ చూసుకోవాలి మన దగ్గర ఉన్న బార్డర్ ఎంత లెంత్ ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు బార్డర్ని టోటల్గా 6 ఇంచులకు సెట్ చేద్దామని చెప్పేసి ఇలా 3 ఇంచులకైతే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఈ మార్కింగ్ కూడా మనం డైరెక్ట్ మెయిన్ క్లాత్ మీద మార్కింగ్ వేసేసుకోవాలి. వేసేసుకొని, ఎందుకంటే లైనింగ్ లాస్ట్లో అటాచ్ చేస్తాము, మనం మోడల్ డిజైన్ మొత్తం కూడా మెయిన్ క్లాత్ మీదనే స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి దీని మీదనే మార్కింగ్ ఇచ్చేసి ఇలాగైతే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి నా దగ్గర ఉన్న బార్డర్ అయితే చూడండి, ఒక సైడ్ బార్డర్ హ్యాండ్స్కి వేసేసాను, ఇంకో సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా బ్యాక్ పార్ట్కి అనేది యూజ్ చేస్తున్నాను. మనకు ఫస్ట్ చూసుకోవాలి, ఇక్కడ రెండు బార్డర్లు అంటే మిడిల్లో నాకు అంత మంచిగా అనిపించలేదు కాబట్టి మిడిల్లో సింగిల్ బార్డర్ పెట్టేసి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చేటట్టు సెట్ చేస్తున్నాను. ఈ బార్డర్ మన ఇష్టం ఎలాగైనా. ఇక్కడ లెంత్ చూస్తున్నాను నేను, నాకు దాదాపుగా 6.5 7 వరకు వచ్చింది కాబట్టి నేను వేసిన మార్కింగ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది. మీ దగ్గర ఉన్న బార్డర్ని బట్టి కూడా ఈ మార్కింగ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇలాగా అంతా అయిపోయిన తర్వాత కటింగ్ చేసేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను పెట్టి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇలా చేసిన తర్వాత ఈ క్యాన్వాస్ పట్టీలకు సరిపడేటట్టు లైనింగ్ పీస్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. లైనింగ్ పీస్ మీద క్యాన్వాస్ పెట్టి నీట్గా ఐరన్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఐరన్ చేసుకున్న తర్వాత మనకు స్టిక్ అయిపోతుంది ఇది. ఇలా స్టిక్ అయిపోయిన తర్వాత మనకు మెయిన్ పార్ట్ మీద ఈ క్యాన్వాస్ అనేది పెట్టేసి మామూలు కుట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇటువైపుగా తిప్పి కుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒకటి స్ట్రేట్ లైన్ కుట్టేసుకోవాలి, ఎందుకంటే మనకు క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. ఇక్కడ స్కాలప్స్ అనేది మనకు ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది అలాగా పెట్టేసుకున్నామంటే. లేదు అంటే మీరు గుండు పిన్నులైనా సెట్ చేసుకొని కూడా కుట్టేసుకోవచ్చు. ఇలా అయితే ఏమి లేకున్నా మనం నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చేయవచ్చు. ఇలాగా అన్నీ కూడా తిప్పేసుకుంటూ స్కాలప్స్ నీట్గా కుట్టుకోవాలి. ఈ స్కాలప్స్ కుట్టేటప్పుడు మెయిన్గా చిన్న కుట్టు అనేది పెట్టుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకున్నారంటే మీకు స్కాలప్స్ రౌండింగ్ అనేది కరెక్ట్గా తిరగవు. ఇలాగ మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే మొత్తం కూడా కటింగ్ చేసేస్తున్నాను. చేసేసి మిడిల్లో ఘాట్లు పెట్టేస్తున్నాను. ఘాట్లు పెట్టేసి దీన్ని తిరగేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం కూడా తిరిగేసుకోవాలి ఒక్కొక్కటి నిదానంగా నీట్గా అనుకుంటూ. అయితే ఇక్కడ స్కాలప్కి మధ్యలో ఇట్లా కుచ్చులాగా ఉంటుంది కదా, దాన్ని ఒకసారి ఇట్లా అన్నామంటే మనం చేతులతోనే నీట్గా అయిపోతుంది. ఇంకా వీటిని ఐరన్ చేసేసుకొని అది పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బార్డర్ని సెట్ చేస్తున్నాను చూడండి. మిడిల్లో ఆ పెద్ద బార్డర్లు ఉన్నాయి కదా, ఒకటి వచ్చేటట్టు పెట్టాలి కాబట్టి ఇలా పెట్టేసి మీదుగా కుట్టు అయితే వేసేస్తున్నాను. అంటే మిడిల్లో ఒకే బార్డర్ వచ్చేటట్టు, సైడ్కు రెండు చిన్న బార్డర్లు వచ్చేటట్టు ఇలా అయితే కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాను చూడండి, దాదాపుగా 7 ఇంచుల వరకు వస్తుంది. కటింగ్లో మనం 3 3 6 ఇంచులు తీసాం కదా, ఒక హాఫ్ హాఫ్ ఇంచు అంటే టోటల్గా 7 ఇంచెస్ అవుతుంది. అలాగా మిడిల్లో 7 ఇంచెస్ చూసుకుంటూ మనం రెండు పార్ట్స్ను కూడా దాని మీద సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనం సెట్ చేసేటప్పుడు వెడల్పులలో ఏమైనా తేడాలు వచ్చినాయంటే మనకు బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అవ్వదు. ఎందుకంటే షోల్డర్ మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్ మెజర్ రావాలి. 7.5 ఇంచులు అంటే టోటల్గా ఇది 15 ఇంచులు మెజర్ రావాలి. ఒకసారి మీకు డౌట్ అనిపిస్తే మీరు ఇలా సెట్ చేసుకున్న తర్వాత కూడా ఫుల్ షోల్డర్ 15 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా సెట్ అయింది. ఇంకా ఇప్పుడు స్కాలప్స్ మీద మీది కుట్టు వేసేసుకోవాలి. నార్మల్గా అయితే స్కాలప్స్ మీద కుట్టు వేసుకోకూడదు. ఇక్కడ ఈ మోడల్ బ్లౌజ్కి అయితే స్కాలప్స్ మీద కుట్టు వేసేయాలి. వేసేసి ఇలాగ సెట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అయితే బ్యాక్ ఫినిషింగ్ అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నామంటే మనకు బ్యాక్ నెక్ అనేది పూర్తిగా ఫినిషింగ్ అయిపోతుంది.
బయట వేలకు వేలు వేసి కుట్టించుకున్న దానికంటే మన చేతులతో మనకు వచ్చినట్టు కుట్టుకున్నామంటే మనకు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.